ప్రార్థన. పరిశుద్ధమైన దేవా, నీకు అనేకమైన స్తోత్రములు, వందనములు, స్తుతులు అర్పిస్తూ ఉన్నాం. ఈ సమయంలో ప్రభువా, నీ పరిశుద్ధపు లేఖన భాగములను మేము ధ్యానం చేయటానికి మీరు మాకిచ్చిన మహాకృపను బట్టి వందనాలు. విలువ కలిగిన పవిత్రమైన పరిశుద్ధమైన నీ మాటలు నాయనా నా నోట ఉంచమని, మీరు మాట్లాడుతూ ఉండగా వినగల చెవులు, గ్రహించగల మనస్సు నాకు, మాకు, మా అందరికీ అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చోండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ చక్కటి శ్రేష్టమైన దేవుని దినములో దేవుని మాటలు కొద్ది నిమిషాలు మనము ధ్యానం చేసుకుందాం. దేవుడు గొప్ప కార్యాలు చేసేవాడు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొడదాం. దేవుడు అద్భుత కార్యాలు చేసే దేవుడు. దేవుడు ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. దేవుడు మనల్నందరినీ ప్రేమించాడు. ఎలాగా ప్రేమించాడు అంటే తన ప్రాణము పెట్టునంతగా దేవుడు మనలను ప్రేమించాడు. ఈ భూలోకంలో మనలను దేవుడు ప్రేమించినట్టు ఎవరు ప్రేమించలేరు, ప్రేమించరు, ప్రేమించబోరు. ఇది సత్యం. ఎందుకు దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు అంటే, దేవుడు సృష్టిని యావత్తూ సృష్టించాడు. సృష్టిని సృష్టించి ఆ సృష్టిలో భూమనియు, ఆకాశమనియు, నీరనియు, పశువులు, పక్షులు, జంతువులనియు అనేకమైనటువంటి వాటిని దేవుడు కలగజేశాడు. అన్నీ కలగజేసిన తర్వాత దేవుడు వీటన్నిటిని చూసిన తర్వాత ఈ భూమిని పరిపాలించడానికి, ఈ భూమిని ఏలటానికి ఒకరు కావాలి అని దేవుడు ఏం చేశాడు తెలుసా? నరుణ్ణి కలగజేశాడు. మానవుణ్ణి దేవుడు కలగజేశాడు. నిన్ను నన్ను కలగజేసింది ఎవరు? దేవుడు. నిన్ను నన్ను రూపించింది ఎవరు? దేవుడు. ఎట్లా రూపించాడు? దేవుని స్వహస్తాల చేత మట్టి తీసుకొని ఆ మట్టి ద్వారా మనుషులను కలగజేశాడు. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని స్వహస్తాలతో, దేవుని చేతులతో మనుషులను మట్టిలో నుంచి మనుషులను తయారు చేశాడు. మానవులు అనబడే వారందరూ కూడా మట్టే. మనమంతా మట్టి శరీరమే. ఉదాహరణకు ప్లాస్టిక్ ఉంది. ప్లాస్టిక్ భూమిలో పెడితే అది కరిగిపోతుందా? అట్లే ఉంటుంది. భూమి భూమిలోకి, మట్టిలోకి మట్టిగా కలిసిపోతుంది. కానీ మన శరీరాన్ని తీసుకెళ్ళి బొయ్య తవ్వి ఆ భూమిలో పెడితే మన శరీరం మట్టిలోకి మట్టిగా కలిసిపోతుంది. కారణం ఏమిటంటే మనము మట్టి శరీరం. దేవుని హస్తము బలమైన శక్తి కలిగిన అద్భుత ఆశ్చర్య కార్యాలు చేసేదే దేవుని హస్తం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని చెయ్యి అద్భుత కార్యాలు చేస్తుంది. దేవుని హస్తము ఆశ్చర్య కార్యాలు చేస్తుంది. దేవుని హస్తము ఆశీర్వాదాలు ఇస్తుంది. అందుకే ఈ దినం దేవుని హస్తముల గురించి మనం తెలుసుకుందాం. పరిశుద్ధ లేఖన భాగం కీర్తనల గ్రంథం, భక్తుడైన దావీదు రాసిన కీర్తనలు 118వ సంకీర్తన 15, 16 వచనాలను మనం చదువుకుందాం.
నీతిమంతుల గుడారములో
నీతిమంతుల గుడారములో రక్షణను గూర్చిన
రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము,
ఉత్సాహ సునాదము వినబడును.
యెహోవా దక్షిణ హస్తము
యెహోవా దక్షిణ హస్తము
సాహస కార్యములను
సాహస కార్యములను చాలు.
చేయును.
దేవుని హస్తం ఏం చేస్తుందట? సాహస కార్యాలు. ప్రియులారా, ఏం సాహస కార్యాలు చేశాడు? ప్రభు హస్తము చేత మానవుని చేశాడు. అది గొప్ప సాహస కార్యం. పశువులు మాట్లాడలేవు, పక్షులు మాట్లాడలేవు, జంతువులు మాట్లాడలేవు. దేవుని యొక్క గొప్ప హస్తకృత్యములైనటువంటి మానవుడు మాత్రమే మాట్లాడగలడు. దేవుని హస్తం సాహస కార్యాలు చేస్తుందట. దేవుని చేయి ద్వారా ఆశీర్వాదం ఇస్తే, దేవుడు కనుక నిన్ను ఆశీర్వదిస్తే గొప్ప సాహస కార్యాలు చేస్తాడు. ఎలాగా అని మనం ఆలోచన చేస్తే, మోసేను దేవుడు పిలిచినాడు. మోసేను దేవుడు పిలిచి ఇశ్రాయేలు జనాంగాన్ని పాలు తేనెలు ప్రవహించే కానా దేశానికి నడిపించమన్నాడు. దేవుని హస్తము మీద మోషేకు తోడుగా ఉండకుండా ఉంటే పాలు తేనెలు ప్రవహించే కానా దేశానికి మన వాళ్ళు వెళ్ళేవారు. దేవుని హస్తము తోడుగా ఉంది.
నువ్వు ఒక ఇల్లు కట్టాలి, ఒక గృహాన్ని నువ్వు కట్టాలంటే కొన్ని లక్షల ఖర్చు అవుతుంది. అది సాహసం, అది సాహసంతో కూడినటువంటి పని. దేవుని హస్తం నీకు తోడుగా ఉంటే ఎన్ని లక్షల ఇళ్ళైనా నువ్వు ఈజీగా కట్టగలవు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని. అందుకే బైబిల్లో రాశాడు, యెహోవా ఇల్లు కట్టించనిలా దాని కట్టు వారి ప్రయాసము. దేవుని హస్తం నీకు తోడై ఉండాలి. నీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ తొందర వచ్చినా, ఏ రోగం వచ్చినా దేవుని హస్తమే నిన్ను స్వస్థపరచాలి. దేవుని హస్తమే నిన్ను నడిపించాలి. దేవుని హస్తమే నీ జీవితాల్లో సాహస కార్యాలు చేయించింది. ఎన్ని గొప్ప కార్యాలు మారాను మధురముగా మార్చటానికి దేవుని హస్తము తోడై ఉండాలి. దేవుని హస్తము తోడు లేకుండా ఉంటే ఫరో సైన్యం, ఫరో రాజ్యపు సైన్యం ఇశ్రాయేలు జనాంగాన్ని చంపి పాతవేసేవారు. కానీ దేవుని హస్తం ఇశ్రాయేలీలకు తోడుగా ఉంది కనుకనే వారు భయంకరమైన ఆ సముద్రాన్ని దాటగలిగినారు. దేవుని హస్తము వారికి తోడుగా. నీ జీవితంలో కూడా ఏ సాహస కార్యమైతే చేయాలనుకుంటున్నావో దానికి ఎవరు తోడుండాలి? దేవుని, చెప్పాలి, దేవుని హస్తము తోడాలి. భయపడవద్దు నువ్వు. సమస్యలు వచ్చినప్పుడు భయపడకూడదు, భయపడకూడదు నువ్వు. ఏ సమస్య వచ్చినా భయపడకూడదు. ప్రాణాంతకరమైన సమస్య వచ్చినా భయపడకూడదు. దేవుడు సాహస కార్యాలు చేసే దేవుడు, అద్భుతాలు చేసే దేవుని హస్తం మనకు తోడుండాలి. నా జీవితంలో మరణపు అంచుల వరకు వెళ్ళి వచ్చా. మరణం ఎలాంటిదో నేను రుచి చూచా ఆ యాక్సిడెంట్ ద్వారా. దేవుని హస్తము నాకు తోడుగా ఉంది కనుక నేను ఆ మరణం నుండి తప్పించుకున్నాను. నీ జీవితంలో కూడా అనేకమైన సమస్యలు వస్తాయి, మరణాంతకమైన సమస్యలు వస్తాయి. ఈ బ్రతుకు నాకు వద్దుగా, ఈ బ్రతుకు బ్రతికే కన్నా చచ్చేదే మేలు. భయపడొద్దు, ప్రార్థన చేయాలి. ప్రభువా, నీ సాహస కలిగిన హస్తము నాకు తోడుగా. ఎవరికి తోడుగా ఉండాలి? మనకు. ఎవరికి చెప్పాలి? ఎవరికి? మనకు తోడుగా. తోడుగా ఉన్నప్పుడు ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎదుర్కోగలం. ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ఛేదించగలం. ఎలాంటి మరణకరమైన రోగాలు వచ్చినా దేవుడు స్వస్థతనిస్తాడు. దేవుని హస్తము మన జీవితాల్లో సాహస కార్యాలు చేయునుగాక. రెండవ చూద్దాం, పరిశుద్ధ గ్రంథంలో దేవుని హస్తం ఎటువంటిదో చూద్దాం. యోబు గ్రంథం 10వ అధ్యాయం 8వ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం.
నీ హస్తమును నాకు
నీ హస్తము నాకు
అవయవ నిర్మాణమును చేసి
అవయవ నిర్మాణము చేసి చాలు.
నన్ను రూపించి ఉన్నాను.
హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఏం రాస్తున్నాడంటే యోబు భక్తుడి చరిత్రలో సంతోషాన్ని చూశాడు, సమాధానాన్ని చూశాడు, ఆరోగ్యాన్ని చూశాడు, ఐశ్వర్యాన్ని చూశాడు, అన్ని దేవుడు చూశాడు. కానీ యోబు జీవితంలో మరణము వరకు కూడా వెళ్ళాడు. యోబు లాంటి భక్తుడు లేడని దేవుడు బైబిల్లో సాక్ష్యం చెప్పాడు. ఇలాంటి నీతి పరుడు భూలోకంలో లేడు అన్నాడు దేవుడు. అలాంటి యోబు అంటున్నాడు. ఎప్పుడు అంటున్నాడు తెలుసా? యోబు ఆస్తి, యోబు అంతస్తు, యోబు పరపతి, యోబు పలుకుబడి, యోబు గర్భము, యోబు సంతానము, ఆస్తి అంతా పోయింది. ఒట్టి చేతులతో, ఒళ్ళంతా పుండ్లతో నట్టి నడి రోడ్లో కూర్చొని బూడిద చల్లుకుంటున్నాడు. ఆ నొప్పులు భరించలేక, ఆ వాసన భరించలేక తన స్నేహితులు దూరంగా ఉంటే భార్య వచ్చి యోబుతో అంది, అయ్యా దేవుడు మీకేమి మేలు చేశాడు. మనం కూడా అనుకుంటుంటాం, మనకి ఏదైనా చిన్న కష్టం వస్తే, నేను ఇంత భక్తిగా దేవుని దగ్గర ఉన్నానే, ఇంత నీతిగా దేవుని దగ్గర ఉన్నానే, ఇంత నిజాయితీగా నేను ఉన్నానే, అయితే నాకు ఎందుకు ఈ శ్రమ, అందుకే నాకు ఎందుకు ఈ అవమానాలు మన జీవితంలో కూడా వస్తూ ఉంటాయి. యోబు అవమానాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు దేవుణ్ణి నిందించలే. ఏమన్నాడు తెలుసా? భార్య వచ్చి, నీ దేవుణ్ణి దూషించి నీవు మరణము, నీ దేవుణ్ణి దూషించి నువ్వు చచ్చిపో, ఎందుకు నీకు ఈ జీవితం అన్నప్పుడు యోబు అన్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా.
ఏది ఇచ్చినా దేవుడే ఇవ్వాలి. గర్భఫలం ఇవ్వాలన్నా దేవుడే ఇవ్వాలి, ఆస్తి ఇవ్వాలన్నా దేవుడే ఇవ్వాలి, మంచి ఉద్యోగం ఇవ్వాలన్నా దేవుడే ఇవ్వాలి, మంచి ఆరోగ్యం ఇవ్వాలన్నా దేవుడే ఇవ్వాలి, భార్యాభర్తల మధ్య సైక్యత, ప్రేమ, అనురాగాలు ఇవ్వాలన్నా దేవుడే. యోబు భార్య వచ్చి అంటుంది, ఏముంది, ఏం మిగిలింది, దేవుణ్ణి తిట్టి నువ్వు చచ్చిపో. ఈ మాట అన్నప్పుడు నాకు ఒక మాట గుర్తుకొస్తుంది. మూడురాలు తన ఇల్లు ఊడబీకుతుందట. ఎవరు? పనికి మాలిన స్త్రీ, బుద్ధి లేని స్త్రీ. మూడురాలు తన ఇల్లు ఊడబీక్కుంటుంది, కానీ గుణవంతురాలైన భార్య తన ఇల్లు కట్టుకుంటుంది. ఇక్కడ యోబు భార్య వచ్చి యోబుతో అంటుంది, నువ్వు చచ్చిపోవయ్యా, ఎందుకు నీకు ఈ జీవితం, ఏముందని బ్రతుకుతా ఉన్నావు నువ్వు? ఆస్తి ఉందా? లేదు. పిల్లలున్నారా? లేరు. పశువులు పక్షులు ఉన్నాయా? లేవు. పోనీ నువ్వు ఆరోగ్యంగా ఉన్నావా? అది కూడా ఎందుకు నీకు బ్రతుకు? అప్పుడు ఇక్కడ అంటున్నాడు, అయ్యా నీ హస్తము నన్ను నిర్మాణము చేసింది, నీ చేయే నన్ను రూపకల్పన చేసింది, దేవుని హస్తమే నన్ను మానవునిగా చేసింది. నీది గొప్ప హస్తమయ్యా, నువ్వు నన్ను నిర్మించి ఉన్నావు, నువ్వు నన్ను తయారు చేశావు, నా నాసికారంధ్రంలో జీవవాయువు ఊదావు, నన్ను బ్రతికించావు, మనిషిని చేశావు, చక్కటి కుటుంబాన్ని ఇచ్చావు, భార్య పిల్లల్ని ఇచ్చావు. ఇదిగో నీ చిత్త ప్రకారమే నన్ను నడిపించుకో అన్నాడే తప్ప దేవుణ్ణి దూషించలేదు. అందుకే యోబుకు నాలుగంతల ఆశీర్వాదం.
చప్పట్లు కొడదాం.
కష్టాలు వచ్చినప్పుడు, అవమానాలు వచ్చినప్పుడు, ఇంట్లో ఇబ్బందులు వచ్చినప్పుడు దేవుణ్ణి దూషిస్తూ ఉంటాం. అది మానుకుందాం. ఏ శ్రమ వచ్చినా కానీ మనం దేవునికి ప్రార్థన. నేను ఆ మరణంపై పడక మీద ఉన్నప్పుడు దేవునికి ప్రార్థన చేసుకున్నాను, అయ్యా నాలో ఇంకా ఏమైనా పాపము దాగి ఉందా, లేదా నేను నీకు విరోధమైన పనులు ఏమన్నా చేశానా, దయతో నన్ను నువ్వు క్షమించు. ఈ ప్రార్థన ఒక్కటే చేసుకున్నా నేను. నువ్వు నన్ను బ్రతికించావు ప్రభువా, నువ్వే చెప్పావు సేవ చేయమంటున్నావు, ఇంకా నీకు వ్యతిరేకమైన పనులు, పాప పనులు ఏమన్నా చేశానా, పాప క్రియలు ఏమన్నా చేశానా, దయతో నన్ను.
దేవుని దగ్గర క్షమాపణ అడిగా. దేవుని హస్తం నాకు తోడుగా ఉండబట్టే ఈరోజు నేను వాక్యం చెప్పడానికి ఈ పరిశుద్ధ స్థలంలో నిలబడ్డా. దేవుడు అద్భుతాలు చేసేవాడు. దేవుని హస్తం మనకు తోడుగా మన వెంట రావాలి. దేవుని హస్తం మన వెంట వచ్చినప్పుడు అన్ని కష్టాలున్నా అవమానాలున్నా అన్ని తొలగిపోతాయి. మనం ప్రార్థన చేయాల్సిందయ్యా, నాకు ధైర్యం ఇచ్చే నీ హస్తం నాకు తోడుగా. యోబు, నన్ను నిర్మించిన వాడవు నీవే, నన్ను కలగజేసిన వాడవు నీవే, నీ హస్తములు నన్ను నిర్మించినది, నువ్వే ఇచ్చావు, నువ్వే తీసుకున్నావు, నీకు స్తోత్రమయ్యా. ఎప్పుడైతే యోబు దేవునికి విధేయత కలిగి ఉన్నాడో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడో, మెండైన ఆశీర్వాదాలు పొందుకున్నాడు. దేవుని హస్తం ఏం చేస్తుందో రెండవ చూద్దాం. అపొస్తలుల కార్యము 11వ అధ్యాయం 21వ వచనాన్ని చదువుదాం.
ప్రభు హస్తము వారికి తోడై ఉండెను కనుక
ప్రభు హస్తం వారికి తోడై ఉండెను గనుక నమ్మిన వారు అనేకులు.
నమ్మిన వారనేకులు ప్రభు తట్టు తిరిగిరి.
చాలు. ఇక్కడ పౌలు గారైతేనేమి, పేతురు గారైతేనేమి, స్టీఫెన్ గారైతేనేమి, వీళ్ళందరూ సంఘాలలో పరిచర్య చేస్తున్నారు. బాగా గమనించండి. స్టెఫెను రాళ్లతో కొట్టి చంపాలనుకున్నారు, రాళ్లతో కొట్టి చంపేయాలనుకున్నారు. పేతురును చంపాలనుకున్నారు. పేతురును చెరసాలలో బంధించినారు. పేతురు చేతికి సంకెళ్ళు వేశారు. ఎందుకు వేశారు? దేవుని గురించి చెబుతున్నారు. మారు మనసు పొందండి అని చెబుతున్నాడు, బాప్తిస్మం తీసుకోండి అని చెప్తున్నాడు, రక్షణ అనుభవంలోకి రండి అని చెప్తున్నాడు. మంచి మాటలు చెప్తున్నాడు. అది ఏం మంచి మాటలు అంటే ప్రభువుని గూర్చిన ఏది మంచి మాట అంటే పరలోకానికి చేర్చే మాట. మంచి మాటలు చెబుతుంటే పేతురును చెరసాలలో వేసి చంపాలనుకున్నారు, స్టెఫెను రాళ్లతో కొట్టి చంపాలనుకున్నారు. దేవుని సేవ చేసేటప్పుడు ప్రియులారా గమనించాలి, దేవునికి నమ్మకంగా ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడు అపవాది అనేకమైన శోధనలు కలగజేస్తాడు. గుర్తుపెట్టుకోండి. నీకు శోధనలు వస్తున్నాయనుకోండి, నీకు శోధనలు వస్తున్నాయంటే కారణం ఏంటో తెలుసా? నువ్వు దేవునికి దగ్గరగా ఉండాలి. నీకు శోధనలు వస్తున్నాయంటే దేవునికి దగ్గరగా ఉన్నావని. సాతాను నిన్ను పరిశీలన చేస్తాడు, పరిశోధిస్తాడు, శోధిస్తాడు. ఇప్పుడు దేవునిలో నిలకడగా ఉంటాడా లేదా నాలో ఉంటాడా? జాగ్రత్త. చాలా మంది గుడికి వస్తూ ఉంటారు. గుడికి వచ్చినప్పుడు దేవుని భక్తితో కొలుస్తూ ఉంటారు. ఇంట్లో ఏదైనా చిన్న గొడవ జరిగిందనుకోండి, భర్త ఏమంటాడు తెలుసా? ఎన్నో గుడికి పోతున్నావు, ఇదేనా నువ్వు నేర్చుకుంది అంటాడా? అనడా? అన్న వెంటనే మనం కృంగిపోకూడదు.
ఒకవేళ ఇరుగు పొరుగు వారు ఏదన్నా అన్నప్పుడు, నువ్వు ఒక మాట అన్నప్పుడు, చూడమ్మా ఈమె ఎప్పుడు భక్తిగా గుడికి పోతుంది, బైబిల్ చేతిలో ఉంటుంది, ప్రార్థన చేస్తుంది, మరి ఇలాంటి ఆవిడ ఎలాగా మాట్లాడుతుంది, నువ్వు భక్తి పరురాలువా అంటారు. అన్నప్పుడు నువ్వు భయపడిపోకూడదు, ప్రార్థన చేయాలి. శోధన వచ్చినప్పుడు శోధనను జయించాలి. హల్లెలూయా, హల్లెలూయా. శోధన వస్తాది ఖచ్చితంగా దేవుని దగ్గరకు వచ్చినప్పుడు. యేసు ప్రభువునే సాతాను శోధించినాడు. కొండ మీద ప్రార్థన చేస్తున్నాడు ప్రభు, సాతాను వచ్చింది, ఇదిగో ఈ రాళ్ళను రొట్టెలు చేసుకుని తినయ్యా అంది, లేదా ఇదిగో ఈ మందిరం నుంచి కిందికి దుంకు, దేవునితో నిన్ను పట్టుకుంటానని ప్రభువునే శోధించిన సాతాను నిన్ను కూడా శోధిస్తుంది. నువ్వు భక్తిగా ఉన్నావా? శోధన వస్తుంది. నువ్వు దేవుని దగ్గరగా ఉన్నావా? శోధన వస్తుంది. శోధన రాకపోతే మనము దేవునికి భక్తిలో లేనట్టే. నాకు నా జీవితంలో అనేకమైన శోధనలు వచ్చాయి. వీడు సేవ చేస్తాడో లేదో చూస్తామని ఎన్నో విధాలుగా సాతాను నన్ను కూడా ప్రలోభ పెట్టింది. దేవుని అంటే డబ్బు సంపాదించలేము, బయట నాలుగు మాటలు చెప్తే డబ్బులు లక్ష లక్షలు సంపాదించు. అట్లా కూడా నన్ను మొదలుపెట్టింది దేవుడు. దేవుని దేవదూత సాతాను. సాతాను ప్రతి ఒక్కరిని శోధిస్తాయి. దేవునికి దగ్గరగా ఎప్పుడైతే వస్తున్నావో మొట్టమొదట వాడు చిచ్చు రేపేది భార్యాభర్తల. వాడు చిచ్చు రేపేదే ముందు భార్యాభర్తల మధ్య జడాలు పెడతాడు, కొట్లాడతాడు, కొట్లాటలు పెడతాడు, తగువులు పెడతాడు. అప్పుడు ఏం చేయాలో తెలుసా? భర్త మాట్లాడిన ప్రతి మాటకు మనం జవాబు ఇవ్వకూడదు, భార్య మాట్లాడిన ప్రతి మాటకు జవాబు ఇవ్వకూడదు, మౌనంగా ఉండాలి. ప్రార్థన చేసుకోవాలి, ప్రభువా ఈ శోధన జయించటానికి నాకు శక్తిని ప్రసాదించు. శోధనలో పడకుండా మనం ఉండాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, అయ్యా ఇదిగో నన్ను నీవు దేవుని పని చేయమని చెప్పావు, నేను నీ పని చేస్తున్నాను. అందుకే ఇక్కడ రాశారు, దేవుని హస్తము వారికి తోడుగా ఉండగా వాళ్ళు సువార్త పరిచర్య చేశారు. దేవుని హస్తము తోడు లేకుండా ఉంటే పేతురు గాని, స్టీఫెను గాని, మరి పౌలు గారు కానీ సువార్త చేయలేదు. దేవుని హస్తం వాళ్ళకు తోడుగా ఉండబట్టే వాళ్ళు సువార్త చేశారు. నువ్వు సువార్త చేయాలంటే ఏముండాలి నీకు తోడు? దేవుని హస్తం. సువార్త అంటే వాక్యం చెప్పడం కాదు, సువార్త అంటే వాక్యం చెప్పాలేమో. దేవుడు ఎవరికి ఏ తలాంతు ఇచ్చాడో ఆ తలాంతును సేవా పరిచర్యలో వినియోగించాలి. నువ్వు చక్కగా బండలు కడుగుతావా? మందిర బండలు కడుగు, అది సువార్త పరిచర్య. చక్కగా మందిరాన్ని డెకరేషన్ చేయగలవా? అది పరిచర్య. చక్కగా పాటలు పాడగలుగుతావా? దేవుని పాటలు మందిరంలో పాడు. చక్కగా ప్రార్థన చేయగలవా? ప్రార్థన చేయి. లేదు 10 మందిని దేవుని మందిరానికి నడిపించగల శక్తి నీకుందా? ఆ టాలెంట్ దేవుడిచ్చాడా? ఆ పని చేయి, సువార్త. లేదు ఎవరన్నా వెళ్తుంటే వారికి 4 మాటలు దేవుని గురించి చెప్తావా? సువార్త. సువార్త ప్రకటించండి, దేవుని పని చేయండి, దేవుని హస్తం మనకు తోడుగా ఉంటుంది. మూడవ చూద్దాం, నేను ముగింపులోకి వస్తూ ఉన్నాను. లూకా సువార్త మొదటి అధ్యాయం 66వ వచనాన్ని చదువుదాం.
ప్రభువు హస్తము అతనికి తోడై ఉండెను.
ప్రభు హస్తము అతనికి తోడై ఉండెను గనుక
ఆ సంగతులను గూర్చి వినిన వారందరూ ఈ బిడ్డ ఏలాంటి వాడగునో
ఆ సంగతులను గూర్చి వినిన వారందరూ ఈ బిడ్డ ఎలాంటి వాడగును అని
వాటిని మనసులో ఉంచుకొనిరి.
వాటిని మనసులో ఉంచుకొని. ఇక్కడ బాప్తిస్మమిచ్చు యోహాను గారి గురించి ఈ మాటలు వ్రాయి. జకరయ్య ఎలిజబెతులకు కలిగినటువంటి కుమారుడు యోహాను. యేసు ప్రభు కంటే 3 నెలలు ముందు పుట్టినవాడు. యోహాను పుట్టిన 3 నెలల తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలోకి వచ్చాడు. యోహాను గురించి ఇక్కడ రాస్తున్న మాట ఏమిటంటే, పేరు పెట్టాలి అనుకున్నారు. చూద్దాం, ఆ మాట బైబిల్లో రాయబడి ఉంది, ఆ చదువుతా ఆ మాట ఒకసారి చదవండి. లూకా సువార్త మొదటి అధ్యాయం 59వ వచనం చదువుదాం.
ఎనిమిదవ దినమున వారు ఆ శిశువునకు సున్నతి చేయవచ్చి తండ్రి పేరును బట్టి జెకర్యా అని పేరు వానికి పెట్టబోచుండగా
ఎనిమిదో దినమున ఆ శిశువునకు సున్నతి చేయవచ్చి తండ్రి పేరును బట్టి పెట్టబోచుండగా
తల్లి అలాగు వద్దు,
తల్లి అలాగవద్దు,
వానికి యెహోవానని పేరు పెట్టవలెనని చెప్పెను.
అతనికి యోహాను పేరు పెట్టవలెను. ఎప్పుడైతే ఇతనికి యోహాను వేరే పేరు పెట్టాలనుకున్నాడు, కానీ ఇక్కడ యోహాను అనే పేరు మాత్రమే తల్లి చెప్పింది. ఆ పేరు పెట్టిన తర్వాత వాళ్ళు స్తుతించడం, ఆరాధించడం, ఘనపరచడం చేశారు. చేసిన తర్వాత ఇతనికి ఎంత గొప్పవాడవుతాడో అని కూడా అందరూ అక్కడున్న వారందరూ అనుకున్నారు.
యోహాను ఏం చేశాడో తెలుసా? బాప్తిస్మాన్ని ఇస్తున్నాడు. యొర్దాను నదిలో బాప్తిస్మం ఇస్తున్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు కూడా యోహాను ద్వారా బాప్తిస్మము తీసుకున్నాడు. ఎవరి ద్వారా తీసుకున్నాడు? అంతటి గొప్పవాడు కావడానికి కారణం దేవుని హస్తము యోహానుకు తోడుగా ఉన్నది. హల్లెలూయా. మీ జీవితాలలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలి అంటే, గొప్ప పేరు సంపాదించుకోవాలి అంటే, మంచి పేరు సంపాదించుకోవాలి అంటే, చరిత్రలో మీ పేరు నిలబడి ఉండాలి అంటే దేవుని హస్తము మనకు తోడై. నీ బిడ్డలు మంచిగా చదువుకొని మంచి ఉద్యోగస్తులై మంచి ఉద్యోగంలో నిలబడి స్థిరపడి బలపడినట్లయితే వారికి దేవుని హస్తం తోడుగా ఉన్నట్లు. దేవుని హస్తం మనకు తోడుగా ఉంటే పిల్లారా, మన జీవితాల్లో అనేకమైన సాహస కార్యాలు చేస్తాం. దేవుని హస్తం మనకు తోడుగా ఉంటే అనేకమైన అద్భుత కార్యాలు మన జీవితాల్లో చూస్తాం. దేవుని హస్తం మనకు తోడుగా ఉంటే అద్భుతాలు ఆశ్చర్యాలే కాక దేవుని యొక్క కృప, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కనికరము మనకు తోడుగా ఉంది. కనుక ప్రియులారా, మనమందరం ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీ హస్తము నాకు తోడుగా, ప్రభువా నీ హస్తము నాకు తోడుగా ఉండగా పరిశుద్ధమైన జీవితాన్ని జీవించటానికి, నీ హస్తము నాకు తోడు ఉండగా పరలోక రాజ్యం చేరటానికి నీ కృపను నాకు ఇవ్వు అయ్యా. దేవుని హస్తం అందుకే అంటాడు, నిన్ను కాపాడటానికే ఆయన హస్తము కొరచక, నీ ప్రార్థన వినకుండా ఉండటానికి ఆయన చెవులు మందముగా. దేవుని హస్తం కురచగా లేదు, ఎప్పుడు ఆయన గాయపడిన హస్తం చాచే ఉన్నాడు, పిలుస్తున్నాడు, ఇదిగో నేను నీకోసమే గాయం పొందాను, నీకోసమే నేను రక్తం కార్చా, నీకోసమే సిలువనెక్కా, నీకోసమే అవమానాలు అనుభవించా, నీకోసమే రోడ్ల వెంబడి ఈడ్చుకొని వెళ్ళారు నన్ను, నా వెంట్రుకలు పీకారు, గాండ్రించి ఉమ్మేశారు, సిలువనెక్కించారు నీకోసమే. ఇదిగో గాయపడిన హస్తాన్ని ఎప్పటికీ నేను చాచే ఉన్నాను. నా ప్రియ కుమారుడా, కుమార్తె, ఇదిగో నా గాయపడిన హస్తం నీకు తోడుగా ఉన్నట్లయితే నీ జీవితంలో అనేకమైన అద్భుతాలు, అనేకమైన ఆశ్చర్య కార్యాలు నువ్వు చూస్తావు. మనం అడగాలి, ప్రభువా నీ బలమైన దయగలిగిన హస్తము మాకు తోడుగా.
అలాగా నువ్వు ప్రార్థన చేస్తే దేవుని హస్తం మనకు తోడై మన జీవితాల్లో అనేకమైన మేలులు పరలోక ప్రాప్తి అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. ఒక్క నిమిషం దేవునితో మాట్లాడు. అయా, నీ కరుణ గల దయగలిగిన హస్తం, దేవునితో మాట్లాడు. అయా, నీ దయగలిగిన కరుణ కలిగిన హస్తం నాపై ఉంచండి ప్రభువా. నేను నడుచు ప్రతి త్రోవలో మార్గమును సరాలము చేయుటకు ప్రభువా, నీ దయగల హస్తమును నాపై ఉంచండి ప్రభువా. నీ గాయపడిన హస్తం చేత నన్ను తాకండి ప్రభువా, నన్ను ముట్టండి ప్రభువా, నాకు స్వస్థత విడుదల కలగ చేయండి ప్రభువా. నా కుటుంబంలో సమస్యలు ఉన్నాయి ప్రభువా. నా భర్తతో నాకు సమస్య ఉంది ప్రభువా. నా భార్యతో నాకు సమస్య ఉంది. నా పిల్లలతో సమస్య ఉంది. నా కోడలతో సమస్య ఉంది. నా అల్లుడితో సమస్య ఉంది. నా కుమారుడితో సమస్య ఉంది. నా కుటుంబంలో శాంతి లేదు ప్రభువా. నా కుటుంబంలో సమాధానం లేదు ప్రభువా. అయ్యా, నీ దయగల హస్తం నాపై ఉంచండి. నీ దయగల కరుణగల హస్తం నా కుటుంబం వైపు చూపండి ప్రభువా. చిన్న ప్రార్థన చేసుకో సహోదరి సహోదరుడు. నీ ప్రార్థన వినాలని ఇష్టపడుతూ ఉన్నాడు. నీ ప్రార్థనకు జవాబు ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. ఆయన గాయపడిన హస్తాలు నీ వైపు చాపి ఉండగా ఆయన చేతిలో చేయవేద్దాం, ఆయన చేతిలో చేయవేద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీకు స్తోత్రం. ఇంతవరకు విత్తబడిన వాక్యమును నీళ్లు కప్పి ఫలింప చేయమని ప్రార్థన చేస్తున్నాను. నీ కరుణ గల హస్తం, నీ దయగల హస్తం మా పైన ఉంచండి. మా కుటుంబాలలోను, మా సంఘంలోను, సంఘ బిడ్డలలోను కృపాశాంతి సమాధానములు ఎల్లవేళలా దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.